విజేతలను సన్మానించిన MLA Madhavaram. Moosapet Hanuman వ్యాయామశాల నుండి 3వ తారీఖు, 4వ తారీఖులో జరిగిన పోటీలలో బోయినపల్లి సికింద్రాబాద్లో జరిగిన పవర్ లిఫ్టింగ్ స్టేట్ ఛాంపియన్షిప్ కాంపిటీషన్లో పాల్గొని అంబేద్కర్ నగర్కు చెందిన జిమ్ ట్రైనర్ పాతపల్లి శివశంకర్ 59 కేటగిరీలో ఫస్ట్ ప్లేస్ గోల్డ్ మెడల్ సంపాదించారు. అదేవిధంగా 66వ కేటగిరీలో రమేష్ యాదవ్ సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. విజేతలను MLA Madhavaram Krishna గౌరవంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ నగర్ అధ్యక్షులు పాతపల్లి కృష్ణ, ఏ రమేష్ యాదవ్, పాతపల్లి శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.